ఇంటి దగ్గరే సిద్ధపడి రావాలా? ఇంటి దగ్గరే సిద్ధపడి, ప్రభా నేను మందిరానికి వెళ్తున్నా, నీ మాటలు వినడానికి వెళ్తున్నా, పని లేక వెళ్ళట్లేదు. చాలా మంది అంటారు, అక్క పని ఉంది అక్క, పని లేకపోతే దేవుని మందిరానికి వస్తావా? పని లేకపోతే దేవుని మందిరం. ఒకరు ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగానికి వెళ్ళలేదు, పైన ఉన్న అధికారి అడిగారు ఎందుకు రాలేదంటే పని ఉందండి రాలేదంటావా? పని ఉందండి రాలేదని ఉద్యోగంలో పై అధికారికి అంటావా? అనలేము. ఎందుకు? ఎందుకు ఆ ఉద్యోగానికి జీతం తీసుకుంటున్నాము, ఉద్యోగానికి వెళ్ళకపోతే ఆబ్సెంట్ అవుతుంది. కానీ ఇక్కడ మాత్రం అంటాం పని ఉందక్క. మరి పని ఉంది, ప్రేయర్ ఉంది, రెండూ తెలుసు. ప్రేయర్ ఉంది కనుక పని చేసుకొని రావచ్చు కదా. ప్రేయర్ ఎగ్గొట్టి పనికి వెళ్ళే బదులు పని చేసుకొని ప్రార్థనకు రావచ్చు కదా. అయితే మనం దేవునికి ఇచ్చినటువంటి ఆ ప్రయారిటీ అంటే ఆ ప్రాముఖ్యతను బట్టే ఉంటది. పని ఉందా, ప్రార్థన ఉందా, బంధువులు వచ్చారా, ఆరోగ్యమా, నీరసమా, ఇవన్నీ. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అందరికీ ఆసక్తి ఉంటది, దేవునింటికి వెళ్ళాలని, ఆరాధించాలి, ప్రార్థించాలని అందరికీ ఆసక్తి ఉంటది. కానీ మనకంటే ఎక్కువ ఆసక్తి వాడుకుంటది, అది గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఎట్లయినా తప్పించాలని, నిన్ను ఎట్లయినా వెనకలాగని వాడు ఉన్నాడు ఆసక్తి కలిగి. ఆ విధంగానే యోబుని అప్పగిస్తూ వచ్చాడు. అయితే యోబు నీతిమంతుడు కనుక విజయం సాధించాడు. మనమైతే ప్రతిదినము మరి శత్రువు చేతిలో ఎంతో అంతో దొరికిపోతూ వస్తున్నాము. అది మనం గుర్తుపెట్టుకోవాలి.